Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ yagnamurthy. లేటెస్ట్గా తెలుగు ఇండస్ట్రీకి సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. jani master భార్య సుమలతాదేవి రీసెంట్గా జరిగినటువంటి Telugu cine T V digital dancers and dance directors association నూతన ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు. అక్కడ జరిగినటువంటి ఎన్నికల్లో ఆ యూనియన్కి సంబంధించినటువంటి అత్యధికులు సుమలతాదేవికి ఆధిక్యం కట్టబెట్టడం ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. ఈ పరిణామాలు కూడా ఒక ఆసక్తికరమైనటువంటి అంశాన్ని మనకిప్పుడు చర్చనీయాంశం చేశాయని చెప్పాలి. మనందరికీ తెలుసు, jani master ఇటీవల వివాదాల్లో చిక్కుకున్నారు. తన దగ్గర అసిస్టెంట్గా పనిచేస్తున్నటువంటి ఒక అమ్మాయి పట్ల ఆయన అభ్యంతరకరంగా వ్యవహరించారు. పైగా ఆమె మైనర్గా ఉన్నప్పుడు లైంగిక వేధింపులకు పాల్పడ్డారు అంటూ ఆయనపై ఆరోపణలు రావటం, దరిమిలా ఆయన అరెస్టు జరగటం, రిమాండ్కు కూడా తరలించడం, ఆయనకు వచ్చినటువంటి నేషనల్ అవార్డును సైతం కేంద్రం వెనక్కి తీసుకోవటం, ఇవన్నీ కూడా మనం చూసాం. సో జానీ మాస్టర్కి సంబంధించి ఏదైతే ఆ వివాదాస్పదమైనటువంటి అంశం ఉందో దాని మీద భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమయ్యాయి. అనేక మంది జానీ మాస్టర్కి సపోర్టుగా, అంటే ఆ యూనియన్కి సంబంధించినటువంటి డ్యాన్సర్లు కానివ్వండి, డ్యాన్స్ మాస్టర్లు కానివ్వండి, జానీ మాస్టర్ని సపోర్ట్ చేయటం అప్పుడు చూసాం. చాలామంది బయటకు వచ్చి ఆయనకి బహిరంగంగా మద్దతు ప్రకటించారు. యాక్చువల్గా ఆ విషయంలో నిందించాల్సి వస్తే ఒక్క జానీ మాస్టర్ మాత్రమే కాదు, ఆయన అసిస్టెంట్ ఎవరైతే ఆయన మీద ఆరోపణలు చేశారో లైంగిక వేధింపుల ఆరోపణలు, అలాగే ఇండస్ట్రీలో తనకి అవకాశాలు లేకుండా ప్రయత్నిస్తున్నారని చెప్పేసి కూడా ఆమె ఆరోపణలు చేశారు. వాటన్నిటినీ కూడా వాళ్ళు ఖండించారు. పైగా ఆమెని ఎవరైతే కేసు పెట్టారో ఆయన మీద, ఆమె మీద ప్రత్యారోపణలు చేయటం అప్పుడు చర్చకు దారితీసింది. అయితే ఇదే డ్యాన్సర్స్, డ్యాన్స్ డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కొంతమంది మాత్రం జానీ మాస్టర్కి వ్యతిరేకంగా గళమెత్తారు. సో ఆయన ఆ పదవిని, అంటే తను ఆ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్న సమయంలోనే ఈ ఆరోపణలన్నీ రావటం, ఆ ప్రెసిడెంట్ గిరి నుంచి కూడా ఆయన దిగాల్సి దిగిపోవాల్సి రావటం, దరిమిలా జరిగినటువంటి పరిణామాల్లో జోసెఫ్ ప్రకాష్ మాస్టర్ అధ్యక్ష బాధ్యతలు వహించడం, ఇవన్నీ జరిగాయి. సో ఇప్పుడు అదే జోసెఫ్ మాస్టర్ ప్రత్యర్థిగా నిలబడితే సుమలతాదేవి ఆయన కంటే ఇరవై తొమ్మిది ఓట్లు ఎక్కువగా సాధించి ప్రెసిడెంట్ అవటం అనేది చాలా ఆసక్తికరమైనటువంటి పరిణామం. ఎందుకంటే ఇక్కడ ప్రకాష్ మాస్టర్కి చాలామంది మనకు తెలిసినటువంటి పేరు పొందినటువంటి డ్యాన్స్ మాస్టర్ల మద్దతు లభించింది. ఒక శేఖర్ మాస్టర్ కానివ్వండి, ఒక భాను మాస్టర్ కానివ్వండి, పొలాకి విజయ్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రకాష్ మాస్టర్కి సపోర్ట్ చేశారు. అలాగే jani master మీద కేసు పెట్టినటువంటి ఆమె కూడా, సో ఇప్పుడు ఆమె కొరియోగ్రాఫర్గా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆమె సైతం ఈ ఎన్నికలు జరిగినప్పుడు మొత్తం రోజంతా కూడా ఆమె అక్కడే ఉండి ఎలాగైనా సరే ప్రకాష్ మాస్టర్ని గెలిపించుకోవాలని చెప్పేసి ఆమె కూడా చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేశారని చెప్పేసి అక్కడ ప్రత్యక్షంగా ఈ వ్యవహారాన్ని అంతా చూసిన వాళ్ళు మనకు చెప్తున్నటువంటి మాట. ఇన్ని జరిగిన అంటే జోసెఫ్ ప్రకాష్ మాస్టర్కి అనుకూలంగా ఎంతమంది పనిచేసినప్పటికీ కూడా, బహిరంగంగా మద్దతు ప్రకటించినప్పుడు కూడా అలాంటి పెద్దల మద్దతు లేకుండా బరిలోకి దిగినటువంటి సుమలతాదేవి విజయం సాధించడం అనేది సో ఇది చాలామందిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఈ సందర్భంగా jani master తన సంతోషాన్ని తన సోషల్ మీడియా హ్యాండిల్లో షేర్ చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో, అంటే ఆ విజయ అనంతరం సుమలత గెలిచిన అనంతరం ఆయన ఆయన ఆనందం చూస్తే, ఒకసారి ఆ వీడియో చూస్తే మనకు అర్థమైపోతుంది. అంటే కట్టలు తెంచుకుందని చెప్పాలి ఆయన ఆనంద ఉద్వేగాలు అనేవి. సో ఒక్కసారి మనం ఆయన ఏం పోస్ట్ పెట్టారో చూద్దాం. Congratulations to my love master Sumalatha on being elected president of the Telugu film and T V dancers and dance directors association T F T D D A so అని చెప్పేసి అంటారు దాన్ని. సో దానికి కంగ్రాచులేషన్స్, అభినందనలు తెలియజేశారు తన భార్యకి గెలిచినందుకు కొత్త ప్రెసిడెంట్గా. We are eternally grateful to the founder of the union Mukkuraju master for making us a part of this family. So ఇది యాక్చువల్గా ఈ dancers association, dancers and dance director directors అసోసియేషన్ని నెలకొల్పింది హైదరాబాద్లో ముక్కురాజు మాస్టర్. సో ఆయన శిష్యులే ఆ తర్వాత కాలంలో ఇప్పటికి కూడా ఆయన శిష్యులు అందులో చాలామంది ఉన్నారు. అందు గురించి ఆయన స్మరించుకుంటున్నాడు ఆయన jani master. jani master కూడా ముక్కురాజు ముక్కురాజుని గురువుగా భావించినటువంటి వ్యక్తే. We wholeheartedly thank each and every member of our panel and union for your support and trust. We promise to live up to your expectations and ensure that we always provide the very best for you.
సో మీకు ప్రామిస్ చేస్తున్నాం, ఎవరైతే గెలిపించారో వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, గెలిపించిన వాళ్ళకి, ఓట్లు వేసి గెలిపించిన వాళ్ళకి ఈ గెలిచినందుకు గాను అధ్యక్ష అధ్యక్ష బాధ్యతలు వహిస్తున్నటువంటి సుమలతాదేవి మీద ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయో, ఏవైతే సభ్యులకి అవసరాలు ఉంటాయో వాటన్నిటినీ కూడా తీర్చే విధంగా కృషి చేస్తామని చెప్పేసి భార్య తరపున ఈయన హామీ ఇస్తున్నారు. Together let us make our industry proud and prosperous అని చెప్పేసి ఆయన కంక్లూడ్ చేశారు దాన్ని. సో అందరం కలిసి ఇండస్ట్రీ ఎదుగుదలకు కృషి చేద్దామని చెప్పేసి అంటున్నారు ఆయన. సో ఈ సందర్భంగా ఆయన పెట్టినటువంటి మనం చూడొచ్చు. సో ఆయన భార్యని కావలించుకొని ముద్దులు పెట్టుకోవటం గెలిచిన సంబరంలో, ఆమెతో పాటు ఆయనకు కూడా సభ్యులందరూ కూడా గార్లాండ్ చేయటం, ఆమె కంటే ఎక్కువగా గెలిచినటువంటి సుమలత గారి కంటే కూడా ఎక్కువగా jani master ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండటం, ఇదంతా మనకి చూడొచ్చు. అదిగో ముక్కురాజు మాస్టర్ గారికి సో ఆయన్ని స్మరించుకుంటున్నారు. ఆయన విగ్రహం ఉంటుంది అక్కడ ఆఫీ అసోసియేషన్ ఆఫీస్లో. సో అలా ఆయన్ని కూడా స్మరించుకుంటూ సో ఇలా ఆయన ఇదంతా కూడా పోస్ట్ పెట్టాడు. సో దీన్ని బట్టి మనం గమనించవచ్చు సో దీనికి ఎంత ప్రాధాన్యం ఉందో. యాక్చువల్గా ఇది ఎన్నికలు జరిగింది ఆదివారం, కానీ ఆదివారం ఎవరికి కూడా బయట ప్రపంచానికి తెలియకుండా ఆ విషయాన్ని చాలా గుంభరంగా పాటించారు. నిన్నటి నుంచే ఈ విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. ఈయన పోస్టు పెట్టక ముందు ఒక సోషల్ మీడియాలోనే రెండు మూడు గ్లింప్సెస్ వీడియోస్ అవి వైరల్ అయ్యాయి. ఆ తర్వాత jani master తన ఆనందాన్ని ఇలా షేర్ చేసుకున్నారు. మరి ఇక్కడ చూస్తే సమాజం కూడా ఎలా డివైడ్ అయిపోతుందో, ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు, ఒక ఇష్యూ జరిగినప్పుడు మంచి చెడు అనేది ఖచ్చితంగా ఒక ఒకటి మంచి ఒకటి చెడు ఉంటుందని తెలుసు. మరి ఇప్పుడు ఏది మంచి ఏది చెడు అనే విషయం మీద ఏదైతే ఒక గీత ఉంటుందో ఆ గీత చెరిగిపోతుంది అని చెప్పేసి కొంతమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏదైతే జరిగిందో, బాధితురాలిగా ఎవరైతే ప్రొజెక్ట్ చేయబడ్డారో ఆమె మరి ఎంత కృషి చేసినప్పటికీ కూడా, ఆమె తరపున ఎంతమంది నిలబడినప్పటికీ కూడా, ఆమెకు మద్దతుగా చాలామంది మాట్లాడినప్పటికీ కూడా, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళే ఆమెకు సంబంధించి ఒక మీటింగ్ని ఏర్పాటు చేశారు, ఆమెకు అండగా నిలుస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు.
యాంకర్ ఝాన్సీ కానివ్వండి, తమ్మారెడ్డి భరద్వాజ్ గారు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఆ టైంలో ఆ మీటింగ్లో పాలు పంచుకున్న వాళ్ళే, అందులో ఒక బాధ్యత నిర్వర్తిస్తున్న వాళ్ళే. అయినప్పటికీ కూడా డ్యాన్సర్స్, డ్యాన్స్ డైరెక్టర్స్లో ఎక్కువ మంది jani master వైపే ఉన్నట్టు, వాళ్ళ మీదే నమ్మకం ఉంచినట్లు ఇప్పుడు మనకు చాలా స్పష్టంగా దీని దీన్ని బట్టి అర్థమవుతుంది. కాకపోతే ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. ఏదైతే ఇరవై తొమ్మిది ఓట్ల తేడాతోటి ఆమె గెలిచారో దానికంటే ఎక్కువగా ఓట్లు వేయలేదు. అంటే అక్కడ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో ఆ మెంబర్స్ ఓట్లు వేయని వాళ్ళ సంఖ్య కొంచెం ఎక్కువగానే ఉంది. మోర్ దాన్ ఫిఫ్టీ పైనే మెంబర్స్ పైనే ఓట్లు వేయలేదు. మరి వాళ్ళందరూ కూడా ఒకవేళ ఓట్లు వేసి ఉన్నట్లయితే పరిస్థితి ఎలా ఉండేదో మనకైతే తెలియదు. కానీ ఇంకా ఎక్కువ మెజారిటీ ఆమె సంపాదించుకునే వాళ్ళ, లేకపోతే ప్రకాష్ మాస్టర్ ఏమన్నా ఎడ్జ్ దాకా వచ్చేవాళ్ళ అనేది తెలియదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ జానీ మాస్టర్కి సంబంధించి ఆయన సపోర్టుగా నిలబడినటువంటి ప్యానల్ ఏదైతే ఉందో సుమలత గారితో పాటు వాళ్ళలో అందులో ఎక్కువ మంది ఆఫీస్ బేరర్స్ కానివ్వండి, అలాగే ఈసీ మెంబర్స్ కానివ్వండి, ఎక్కువ మంది వాళ్లే గెలిచారని చెప్పేసి మనకు సమాచారం అందుతుంది. ఇది కూడా నిదర్శనం, jani master వైపే ఎక్కువ మంది ఆ యూనియన్ మెంబర్స్ ఉన్నారంటానికి. సో మరి దీన్ని మిగతా వాళ్ళు ఎలా తీసుకుంటారు? ఎవరైతే అక్కడ jani master ఒకప్పటి అసిస్టెంటు, ఇప్పటి కొరియోగ్రాఫరు, ఆయన మీద కేసు పెట్టినటువంటి ఆమె స్త్రీ ఎవరైతే ఉన్నారో మరి ఆమె ఏం చేయబోతూ ఉన్నారు, ఆమెకి సపోర్ట్ చేసి ఇస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏం చేయబోతున్నారు అనేది వేచి చూడాలి. కెరీర్ పరంగా చూసుకుంటే jani master ఇప్పుడు చాలా అంటే అవన్నీ కూడా మర్చిపోయి తనకు నేషనల్ అవార్డు ఉపసంహరించుకున్న తర్వాత నిజంగా చెప్పాలంటే ఒక రకమైనటువంటి డిప్రెషన్ మూడ్లో ఆ కుటుంబం వెళ్ళిపోయింది. అయితే రీసెంట్గా చికిరి చికిరి అనేటువంటి సాంగ్ తోటి jani master మళ్ళీ ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు. పెద్ది సినిమా సంబంధించి ఆ రామ్ చరణ్ దాని మీద ఎన్ని రీల్స్ వచ్చాయో మనం చూస్తూ ఉన్నాం. కేవలం మన వాళ్లే కాకుండా, మన దేశీయులే కాకుండా విదేశాల నుంచి కూడా చాలా, వేరే దేశాల నుంచి కూడా చాలామంది రీల్స్ చేస్తూ ఉన్నారు. అలా కెరీర్ పరంగా మళ్ళీ ఆయన మంచి ఊపు మీద ఉన్నారు jani master. సో ఇక్కడి నుంచి మరి ఇప్పుడు ఆమె సుమలతాదేవి గారు ప్రెసిడెంట్గా ఎన్నికయ్యారు కాబట్టి నెక్స్ట్ మరి ఏం చేయబోతున్నారు ఏంటి, దీనికి సంబంధించి ఏ వర్గం ఎలా స్పందిస్తుంది ఏంటనేది వేచి చూడాలి. చూద్దాం చివరికి అంతిమంగా ఈ కేసు కానీ దీనికి సంబంధించిన పరిణామాలు కానీ ఎక్కడికి దారి తీస్తాయో. Let us wait and see.